Welcome to my channel Sri Nidhi learning English. When will you come again? మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు? When will you come again? మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు? You are late by half hour. నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చావు. You are late by half hour. నువ్వు అరగంట ఆలస్యంగా వచ్చావు. Wherever you are, be happy. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు. Wherever you are, be happy. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు. Whom would you like to invite? నువ్వు ఎవరిని ఆహ్వానించాలి? Whom would you like to invite? నువ్వు ఎవరిని ఆహ్వానించాలి? When will you get married? నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు? When will you get married? నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు? I can't find my charger. నా ఛార్జర్ కనబడడం లేదు. I can't find my charger. నా ఛార్జర్ కనబడడం లేదు. I will leave in half an hour. నేను అరగంటలో బయలుదేరుతాను. I will leave in half an hour. నేను అరగంటలో బయలుదేరుతాను. I often go to his house. నేను తరచుగా ఆమె ఇంటికి వెళ్తాను. I often go to his house. నేను తరచుగా ఆమె ఇంటికి వెళ్తాను. How will you go? నువ్వు ఎలా వెళ్తావు? How will you go? నువ్వు ఎలా వెళ్తావు? Do you need anything else? నీకు ఇంకా ఏమైనా కావాలా? Do you need anything else? నీకు ఇంకా ఏమైనా కావాలా? I still remember those days. నాకు ఇప్పటికీ ఆ రోజులు గుర్తున్నాయి. I still remember those days. నాకు ఇప్పటికీ ఆ రోజులు గుర్తున్నాయి. I am here because of you. నేను ఇక్కడ నీ వల్ల ఉన్నాను. I am here because of you. నేను ఇక్కడ నీ వల్ల ఉన్నాను.
You don't even try. నువ్వు కనీసం ప్రయత్నించవు. You don't even try. నువ్వు కనీసం ప్రయత్నించవు. I saw him for the first time. నేను అతడిని మొదటిసారి చూశాను. I saw him for the first time. నేను అతడిని మొదటిసారి చూశాను. Don't get upset over little things. చిన్న చిన్న విషయాలకు బాధపడకు. Don't get upset over little things. చిన్న చిన్న విషయాలకు బాధపడకు. What did you just say to me? నువ్వు ఇప్పుడు నన్ను ఏమన్నావు? What did you just say to me? నువ్వు ఇప్పుడు నన్ను ఏమన్నావు? Press my legs. నా కాళ్ళు ఒత్తు. Press my legs. నా కాళ్ళు ఒత్తు. Let's go somewhere else. పద, ఇంకెక్కడికైనా వెళ్దామా? Let's go somewhere else. పద, ఇంకెక్కడికైనా వెళ్దామా? Look properly, it must be there. జాగ్రత్తగా చూడు, అక్కడే ఉంటుంది. Look properly, it must be there. జాగ్రత్తగా చూడు, అక్కడే ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.